మొట్టమొదటిసారిగా విమానంపై ఎన్టీఆర్ దేవర పోస్టర్. తెలుగు సినిమా పరిశ్రమ నుంచి ఎంతోమంది హీరోలుగా వచ్చినా అందులో కొందరు మాత్రమే వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ దూసుకుపోతున్నారు. అలాంటి వారిలో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఒకడు. అంతలా అతడు ఈ మధ్యకాలంలో డబుల్ హ్యాట్రిక్ హిట్లను ఖాతాలో వేసుకోవడంతో పాటు పాన్ ఇండియా స్టార్లుగాను మారిపోవడం విషయంగా మారిపోయింది. బీభత్సమైన ఫాలోయింగ్తో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ తాజాగా నటిస్తున్న చిత్రమే దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి ఈ మూవీ కోస్టల్ బ్యాక్డ్రాప్తో హై రేంజ్ యాక్షన్తో రాబోతోంది. దీంతో దీనిపై అంచనాలు తారా స్థాయిలో ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ మూవీని రూపొందిస్తున్నారు కొరటాల శివగారు. అంతేకాదు, దీన్ని రెండు భాగాలుగా విడుదల చేయబోతున్నారన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. జనతా గ్యారేజ్ వంటి హిట్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబోలో తెరకెక్కుతున్న దేవర మూవీకి సంబంధించిన షూటింగ్ గత ఏడాదిలోనే ప్రారంభమైంది. అప్పటి నుంచి అస్సలు విరామం లేకుండా చిత్రీకరణ జరుపుతూ ఉన్నారు. ఇలా ఇప్పటికే 85% కంటే ఎక్కువగానే టాకీ పార్టీని పూర్తి చేశారు. మిగిలిన దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేసేలాగా ప్లాన్ చేస్తూ ఉన్నారు కొరటాల శివ గారు. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏకంగా ఈ సినిమా నుంచి ఒక అద్భుతమైన న్యూ లుక్ కనిపించేసింది. ఇక ఈ న్యూ లుక్ కనిపించేసరికి ఎన్టీఆర్ యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా తెగ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో భాగంగానే ఇప్పటికే ఓ సాంగ్ వదిలిన సంగతి కూడా తెలిసిందే కదా. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ చిత్రం నుంచి రెండో పాటను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పాటను కూడా విడుదల చేయబోతున్నారని తెలుసుకున్నటువంటి అభిమానులు ఏకంగా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరచడం మాత్రమే కాకుండా జై జూనియర్ ఎన్టీఆర్ అంటూ జేజేలు కొడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ యొక్క దేవర పోస్టర్ని మొట్టమొదటిసారిగా విమానంపై అతికించడం అనేది అందరినీ కూడా ఆకర్షిస్తుంది. అంతగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్యలో నిండిపోయారన్నమాట. సూపర్ స్టార్ రజనీకాంత్ గారి తర్వాత విమానంపై పోస్టర్ తగిలే స్థానం మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారికి తగలడం చాలా చాలా సంతోషం అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా.